మనోభీష్టస్తు సకలాభీష్టస్తు శతమానం భవతి ఆయుష్యేంద్రియే దీర్ఘాయుష్మాన్ భవ.
జై.
ఆరోగ్య ఐశ్వర్యం భవతు. ధన కనక వస్తు వాహన సంభవతు. వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు శుభం భవతు సకల సన్మంగళాని భవంతు శుభం భవతు. జలో విఘ్నేశ్వర మహారాజ కీ, జలో శంకర గణేష్ మహారాజ కీ, జలో పార్వతి గణేష్ మహారాజ కీ, జలో గణేష్ మహారాజ కీ. గణపతి పట్టుకోండి, గణపతి పట్టుకో. ఇక్కడ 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 ఇది చేపట్టుకోండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః స్థాని దేహ నాక మహిమాన్ యత్ర పూర్వే సాధ్యం దేవాః శ్రీ మహాగణపతాభ్య యథాస్థాన ఉద్వాసయామి ఉద్వాసయామి ఉద్వాసయామి. శ్రీ మహాఖండ దేవరాజ యథాస్థాన ఉద్వాసయామి ఉద్వాసయామి ఉద్వాసయామి. గౌరీ శ్రీ మహాగౌరీ భవనికరాసందుత్మః యథాస్థాన ఉద్వాసయామి ఉద్వాసయామి ఉద్వాసయామి. శోభనార్థం పునరాగమనాయ చ. పండ్లు ఏం పడే కదా. రండి.
జబ్బలు పెట్టేశారు, జబ్బలు
పట్టుకోండి, పట్టుకోండి. ముందుకు వెనకకి ముందుకు. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః స్థాని ధర్మప్రసన్నో తేహ నాక మహిమాన్ చంత యత్ర పూర్వే సాధ్యాసన్ దేవాః శ్రీ మహా వరసిద్ధి వినాయక స్వామి జ్యోతిర్మహ యథాస్థాన ఉద్వాసయామి ఉద్వాసయామి ఉద్వాసయామి. జలో గణేష్ మహారాజ్ కీ, జలో శంకర గణేష్ మహారాజ్ కీ. Inamguda గ్రామ భక్త మహాశయులకు మనవిగా మన గ్రామంలోని భగత్ సింగ్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గత 8 రోజులుగా అత్యంత వైభవంగా పూజలందుకుంటున్న యొక్క వరసిద్ధి వినాయక స్వామి ఈరోజు తన తల్లి అయిన గంగమ్మ ఒడిలోకి నిమజ్జనానికి బయలుదేరి శుభ కొద్ది క్షణాల్లో ఆ యొక్క వరసిద్ధి వినాయక స్వామి మన గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా విచ్చేసి ఆ స్వామివారికి ధూప దీప నైవేద్యాలతోటి ఘనంగా వీడ్కోలు పలికి తన తల్లి అయిన గంగమ్మలోకి సాదరంగా సాగనంపవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఉద్వాసన పూజా కార్యక్రమం జరిగింది. కొద్ది క్షణాల్లో ఆ యొక్క స్వామివారి గత 8 రోజులుగా పొందుకున్న ఆ యొక్క స్వామివారి భుజస్కంధాలపై చేస్తున్న పట్టు శాలువ మరియు స్వచ్ఛమైన నేతి లడ్డు మరియు పంచఫలములు, కలశము వేలంపాట జరుగును కాబట్టి వేలంపాట జరిగినప్పుడు గ్రామ పుర ప్రముఖులు, పెద్దలు, భక్త మహాశయులు ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి పూజా మండపం మీదకి చేసి ఆ యొక్క స్వామివారి సన్నిధిలో వేలంపాట జరుగును కాబట్టి స్వచ్ఛమైన పవిత్రమైన లడ్డు మరియు ఆ యొక్క స్వామివారి భుజస్కంధాలపై చేసిన పట్టు శాలువ, పంచఫలములు వేలంపాట జరుగును కాబట్టి వేలంపాట పాల్గొని ఆ యొక్క స్వామివారి కరుణా కృపా కటాక్షములు పొందవలసింది కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, అబ్దుల్లాపూర్ మెట్ మండల్, Inamguda గ్రామ పంచాయతీ భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో గత 8 రోజులుగా పూజలు అందుకుంటున్న యొక్క వరసిద్ధి వినాయక స్వామి ఈరోజు తన తల్లి అయిన గంగమ్మ ఒడిలోకి నిమజ్జనానికి బయలుదేరి ఇప్పుడు నిమజ్జన పూజ కార్యక్రమం జరిగింది. కొద్ది క్షణాల్లో లడ్డు, శాల్వా, పంచఫలములు వేలంపాట జరుగుతుంది కాబట్టి భక్త మహాశయులు ఎక్కడున్నా వరసిద్ధి వినాయక స్వామి పూజా మండపం చేసి ఆ యొక్క స్వామివారి సన్నిధిలో వేలంపాటలో పాల్గొని సిద్ధి వినాయక స్వామి కరుణా కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కీ, జై బోలో శంకర గణేష్ మహారాజ్ కీ, జై బోలో పార్వతీ గణేష్ మహారాజ్ కీ, జై బోలో గణేష్ మహారాజ్ కీ.